మనం దేవుడి పూజ చేసినప్పుడు అరటిపండు నైవేద్యంగా పెడుతూ ఉంటాం. అయితే హిందూ సాంప్రదాయంలో పూజలు ఆచారాలలో నైవేద్యం చాలా ముఖ్యమైన భాగం. దేవుడికి సమర్పించే నైవేద్యాలలో అరటిపండు ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉందనే చెప్పాలి. హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ఫలంగా పరిగణిస్తారు. దీన్నే కదలీ ఫలం అని కూడా అంటారు. భగవంతుడికి సమర్పించడానికి ప్రకృతిలో ఎన్నో పళ్ళు ఉన్నా అరటి పండుని మాత్రమే ప్రత్యేకించి భావిస్తారు. దీనికి కారణం ప్రతి పండు అందులో ఉండే విత్తనాలు తిని పారేయడం వల్ల మొలుస్తూ ఉంటుంది. మనం తిని పారేసిన విత్తనాలు ఎంగిలి పడతాయి. కాబట్టి వాటి నుంచి వచ్చే మొక్క ఫలాలను ఇచ్చినా అవి భగవంతుడికి సమర్పించడం నిషేధం. అదే అరటి పండుకి బీజం ఉండదు. ఓ అరటి చెట్టు నాటితే దాని చుట్టూ ఎన్నో వందలాది చెట్లు వస్తాయి. కానీ అరటి పండు నాటితే దాని నుంచి చెట్టు రాదు. హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రీ మహావిష్ణువు, గణపతి, లక్ష్మీదేవి వంటి దేవతలకు అరటిపండు సమర్పించడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుందని నమ్మకం. శాస్త్ర